అందరికీ నమస్కారం. ఈ నెల 19న వైఎస్సార్‌సీపీ కీలక సమావేశం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికల ఓటమి తర్వాత డీలా పడ్డ పార్టీ కేడర్లో ధైర్యం నింపేందుకు వైఎస్సార్‌సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఫలితాలను సమీక్షిస్తూనే పార్టీ కీలక నేతలతో వరుస చర్చలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఎల్లుండి కీలక సమావేశం నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో వైఎస్సార్‌సీపీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులతో ఈ నెల 19వ తేదీన తన కార్యాలయంలో ys jagan భేటీ కానున్నారు. భవిష్యత్ కార్యాచరణ, టీడీపీ దాడులే ప్రధాన అంశాలుగా ఈ భేటీలో చర్చించే అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై సమగ్రంగా చర్చించి పలు కీలక సూచనలతో వాళ్లకు ఆయన దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే ఎమ్మెల్సీలు, ఎంపీలతో ఆయన భేటీ నిర్వహించారు. ఇప్పుడేం అయిపోలేదని, అధైర్యపడవద్దని, పార్టీ చేసిన మంచిని ప్రజలు అంతా సులువుగా మర్చిపోరని, త్వరలో పార్టీ పుంజుకుంటుందని వాళ్ళందరికీ ధైర్యం చెప్పారు ఆయన. అలాగే పాలకపక్షానికి కాస్త టైం ఇద్దామని, ఆ తర్వాత ప్రజల తరఫున గట్టిగా పోరాటం చేద్దామని సూచించారు. మరోవైపు టీడీపీ శ్రేణుల దాడుల్లో గాయపడ్డ వాళ్లను పరామర్శించేందుకు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తారని ప్రకటించారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.